హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, నేను ఇల్లు ఊడిచేస్తాను. ఈరోజు ఇల్లు ఊడుస్తూ అలాగే నేను ఏం చేస్తాను రోజువారీ పనులు అనేది చూపిస్తున్నాను. అంటే మొన్న గిన్నెలు చూపించేసానండి. ఇదైతే ఫస్ట్ అందరు చేసే పని ఇల్లు తుడుచుకోవడం. శుభ్రంగా ఇల్లు తుడిచేసుకున్న తర్వాత చూడండి, ఈ వంటగది నుంచి స్టార్ట్ చేసేసి నేను బయట వరకు ఊడుస్తానండి. ఇంకా బయట కొంచెం కడగాల్సి ఉంది, అందుకోసమని మొత్తం తుడవలేదు నేను. అది వాటర్ పెట్టి కడిగేయాలి, ఎందుకంటే మీ జిమ్మి ఉంది కదా అక్కడ, ఆ జిమ్మి ఉన్న దగ్గర కొంచెం తేమ ఉందన్నమాట. తేమ ఉంది కాబట్టి నేను ఎక్కువ అక్కడ ఊడవలేదు, కడిగేయాల్సి ఉంటుంది అనమాట. వాటర్ పెట్టి క్లీన్ చేయాలండి, రోజు చేయాల్సి వస్తుంది అనమాట. కుక్కలు ఉన్నాయంటే ఇల్లు ఖచ్చితంగా తుడవాలి. ఇదొక రూము, ఇక్కడ వంటగది నుంచి బెడ్రూము, బెడ్రూమ్ నుంచి బయటకు ఊడుస్తున్నాను. అవతల ఇంకో రూమ్ ఉంది. మిషన్ అయితే నేను ఇక్కడ పెట్టానండి. ఇది కడగాలి, తేముందని చెప్పేసి మొత్తం ఊడవలేదు. రండి కిచెన్లోకి వెళ్దాం. పాలు పొయ్యి మీద పెట్టేసి ఫస్ట్ ఇక్కడ ఉన్న గిన్నెలన్నీ సింక్లో వేసేస్తున్నాను. నువ్వు తర్వాత పాలు పొయ్యి మీద పెట్టేసి కాఫీ తాగేసి ఆ తర్వాత గిన్నెలు తోముడు తోముడు ఉంటుంది. ఆల్రెడీ గిన్నెలు ఎలా తోముకుంటున్నాను నేను అది చూపించానండి. అన్నీ చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటారంటే రోజువారీ పనులండి. నేను ఎలా చేస్తానని పెడుతున్నానండి, తిట్టుకోకండి. ఇప్పుడైతే గిన్నెలన్నీ సింక్లో వేసిన తర్వాత స్టవ్ వెలిగించడానికి ఇప్పుడు గిన్నె పెట్టేశాను. ఫస్ట్ అందరూ చేసే పని ఏంటంటే కాఫీ తాగడం. కానీ చాలామంది కాఫీ మానేశారండి, కాఫీ టీలు తాగట్లేదు పొద్దున్నే. కానీ రోజుకు ఒక కాఫీనే తాగుతాను నేను, అది కూడా పొద్దున్నే. కానీ మానేయాలని చూస్తున్నాను కానీ అవ్వట్లేదండి. నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేయగానే గ్యాస్ నేను ఎప్పుడు రెగ్యులేటర్ కట్ చేస్తాను, అంటే కట్టేస్తాను. పడుకునేటప్పుడు కట్ చేసి పడుకుంటాం అనమాట. అంటే కట్టేసి పడుకుంటాను, కట్ చేసి అంటున్నాను, కట్టేసి పడుకుంటాము. ఎప్పుడు నేను అది ఆన్ చేయగలి స్టవ్ దగ్గర గ్యాస్ లీక్ అవుతుంది.